Thank you అమ్మ. జాగ్రత్త, ఆరోగ్యం.
అలాగే తల్లి, అలాగే అమ్మ.
హ్మ్.
నిరంతరం నీ చంటి పాపల్లే ఉండాలి నేనెన్నాళ్ళకి.
ఇంతమంది ఉన్నారు నీతో. నీ కూతురు లాంటి రాజేశ్వరి గారు ఇక్కడే ఉన్నారు. అస్సలు బాధపడాల్సిన అవసరం లేదు.
లేదు లేదు లేదు, బాధ పెట్టరు నన్ను, బాధపడనియ్యరు.
హ్మ్.
నాకేం కావాలన్నా ఇస్తారు ఆమె.
నిన్ను దిలెంతగా ఎదగాలనుకోనే అమ్మా.
ఏది అడిగినా ఇస్తారు.
ఎవరైనా ఇస్తారు. హ్మ్.
నేను అడగను ఆయన.
ఆవిడే తీసుకొచ్చిస్తారు. హ్మ్. మరి 9 సంవత్సరాల నుంచి ఉంటున్నారంటే మీ గురించి బాగా తెలిసే ఉంటది కాబట్టి మీకు ఏం కావాలన్నా తెచ్చి.
ఇస్తారు. 10 సంవత్సరాలు.
హుహు. సరే అమ్మా. జాగ్రత్త అమ్మా అయితే.
అలాగే తల్లి, మీ దయ వల్ల.
అణువణువణు నీ కొలువే అమ్మా.
నమస్తే అమ్మా.
నమస్తే.
మీ పేరు?
మా పేరు శాంత.
శాంత. మా నాన్నమ్మ గారి పేరు కూడా శాంతమ్మ.
<laughs>
ఎక్కడి నుంచి వచ్చారు ఇక్కడ? ఎప్పటి నుంచి ఉంటున్నారు ఇక్కడ?
3 ఏండ్లు అవుతుంది.
3 ఏళ్ళైంది ఇక్కడే ఉంటున్నారా?
2 ఏండ్లు వెళ్ళినాయి, 3 ఏండ్లు నడుస్తున్నాయి అంతే.
హ్మ్. నడుస్తున్నాయి. హ్మ్. ఎందుకొచ్చారు ఇక్కడికి? ఎప్పుడు I mean మీ పిల్లలు ఉన్నారా?
ఉన్నారు ఉన్నారు.
ఉన్నారా? ఏం చేస్తుంటారు?
ఒకడు చచ్చిపోయాడు.
వాళ్ళు చచ్చిపోయారా? కొడుకా?
కొడుకు.
హుహు.
ఇంకో కొడుకున్నాడు.
హ్మ్. ఏం చేస్తుంటారు అతను?
ఆయన ఆయననే చేసుకుంటాడు, మాకేమి అట్లా చేయడు అన్నట్టు.
ఆయన. హ్మ్. ఎందుకొచ్చేసారు మీరు ఇక్కడికి? కొడుకున్నాడు కదా! కొడుకు చూసుకో.
ఇద్దరున్న బిడ్డలు ఉన్నారు ఇంకా.
ఇంకిద్దరున్నారా? ఎవరు అమ్మాయి?
బిడ్డలు పెళ్ళయింది, వాళ్ళకి ఇచ్చేసిన, వాళ్ళకి పిల్లలు అయినరు, బాగున్నారు.
హుహు. హుహు. బావున్నారు. హుహు. మరి మీరెందుకు ఇక్కడికొచ్చేసారు? మరి పిల్లలు చూడట్లేదా? వద్దనేసారా? ఏమైంది?
ఏంలే చూస్తారు బాగానే, కానీ
హ్మ్. హ్మ్. బాగా చూస్తే మీరెందుకు ఇక్కడుంటారు? వాళ్ళతోనే ఉంటారు కదా!
ఆయన చూస్తారు, బాగా చూస్తారు, కానీ ఇక
హ్మ్.
నాకనే వెళ్ళాలన్నట్టు వచ్చేసిన అంతే.
హ్మ్. హ్మ్. మరి ఇక్కడ బావుందా మీకు?
బాగుంది.
రాజేశ్వరి గారు చూసుకుంటున్నారా?
ఓ చాలా మంచిగా చూస్తారు.
చాలా మంచిది. మీకు ఆరోగ్యం వచ్చినప్పుడు ఆరోగ్యం సమస్యలు ఏమైనా వచ్చినప్పుడు చూస్తారు.
చూస్తారు, చూపెడతారు, గోళీలు ఇస్తారు, మందులు ఇస్తారు, అన్నీ చేస్తారు.
హ్మ్. మీ దగ్గర.
చాలా బాగా చూస్తారు.
హుహుహు. హుహు. మరి మీ పిల్లలు ఉన్నారు కదా! మనవలు ఉన్నారా?
మన్మలు ఉన్నారు.
హుహు. వస్తుంటారా మిమ్మల్ని చూడ్డానికి?
ఆ చచ్చిపోయిన ఆయనకు ఒక కొడుకు, ఆయన పెద్దగా అయిండు, కంప్యూటర్ చేస్తుంటాడు.
హుహు. హుహు.
ఇంకొక ఆయన బిడ్డ పిల్లలు జీతాలు దొరికినాయి వాళ్ళకు, గవర్నమెంట్ జీతాలు.
హుహు. హుహుహుహు.
బెంగళూరులో ఒక్కోడు, ఇక్కడ హైదరాబాద్ అక్కడ ఒక్కోడు.
హుహు. విదేశ్ మంచిగున్నారు.
మంచిగా ఉన్నారు అందరు. అందరు చదువుకున్న వాళ్ళే, ఆడపిల్లలు కూడా చదువుకున్న వాళ్ళే.
హ్మ్. మరి మిమ్మల్ని ఎందుకు ఇక్కడ వదిలేసారు?
వదిలేలే, నేనే వచ్చేసిన, నేనే వచ్చేసిన.
హ్మ్. మీరొచ్చేసారు. మీరొచ్చేసారు.
సరే. ఎందుకొచ్చేసారు? మీకు పిల్లల దగ్గర నచ్చలేదా మీకు?
ఎందుకు నచ్చలేదు కానీ ఉండాలా, మంచిగా ఉంటేనే మంచిగా.
హ్మ్. హ్మ్.
అట్లా మేము మంచిగా ఉండాలి అది.
ఎక్కడ వాళ్ళు మంచిగుండాలా? మీరు మంచిగుండాలా? మీరు మంచిగుండాలా?
అది.
హ్మ్. మరి మీ పిల్లలు వస్తుంటారా ఇక్కడ మిమ్మల్ని చూడ్డానికి?
వస్తారు వస్తారు, అప్పుడప్పుడు వచ్చిపోతారు.
హ్మ్. హుహుహు. మనవళ్ళు?
మనుమళ్ళు వస్తారు,
మనవళ్ళు కూడా వస్తారా? హ్మ్. మరి ఎప్పుడు బిడ్డ ఆడబిడ్డ పిల్లలా?
బిడ్డ పిల్లలు వస్తారు ఎక్కువ.
హుహుహుహు. అమ్మమ్మ అనా? హ్మ్.
ఆడబిడ్డ పిల్లలు వస్తారు ఎక్కువ, కొడుకు పిల్లలు రారు అంతేగా.
హ్మ్. హ్మ్.
బాగున్నది ఇక్కడనే బాగున్నది.
<chuckles> ఇక్కడనే బావుండాలి. మరెప్పుడు అనిపించలేదా మీ పిల్లల దగ్గరికి వెళ్ళాలి, వెళ్తే బావుండు అని?
నేను వచ్చి నుంచి పోలే ఇక అక్కడ.
అక్కడికి పోలేదా? మరి వెళ్ళరా? రమ్మంటే వాళ్ళు పిలిస్తే వెళ్తారా?
వాళ్ళే వచ్చి చూసిపోతుండ్రు.
హ్మ్.
రా అంటే పోవాలన్నట్టుంది, వాళ్ళు రమ్మని లేదు, నేను పోలేదు అంతే.
హ్మ్. హ్మ్. రానంటే మాత్రం ఎళ్ళిపోతారా? ఎళ్తారా?
ఎందుకు చూసి రావాలన్నట్టు అట్లా.
ఆ!
బాగున్నది ఇక్కడనే, ఇక్కడనే మంచి,
ఇక్కడనే మరి ఈ వయసులో పిల్లలు మనవళ్ళు దగ్గరుంటేనే బావుంటుంది కదా!
అందరు మంచిగా ఉన్నారు, ఇక్కడనే మంచిగా ఉన్నది నాకు ఇక.
ఇక్కడనే బావుంది ఆళ్ళొద్దని మీకు?
అవును.
<chuckles>
మేడం బాగానే చూస్తుంది, మంచిగానే ఉన్నది ఇక్కడ.
హ్మ్.
ఏం తిండి అంతా మంచిగా ఉంది, టిఫిన్ ఉన్నది అంత ఉన్నది, చాయ్ ఉన్నది అంత ఉన్నది, ఏం తక్కువ లేదు.
హ్మ్. హ్మ్. అంతా ఉంది. హ్మ్. ఎంతున్నా సరే మన పిల్లలు మనతో లేరు అన్నప్పుడు.
అట్లయితే చూస్తా, అట్లయితే చూస్తారు, వస్తారు, డబ్బు ఇస్తారు, అన్నీ చేస్తారు, ఏం తక్కువ ఉంది.
హ్మ్. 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 హ్మ్.
మరి మరి నన్ను నువ్వు మురిపెముగా చూస్తూ ఉంటే చాలమ్మా.
డబ్బిస్తారా?
ఇస్తారు.
హ్మ్. మరి మీకు పండగలకి అట్లా కలుస్తుంటారా? బట్టలిస్తుంటారా మీ పిల్లలు? హ్మ్.
ఇస్తారు బట్టలు, అన్నీ తెస్తారు నాకు, అన్నీ తెస్తారు, ఏం తక్కువ లేదమ్మా.
హ్మ్. హ్మ్. కానీ దగ్గర లేరంతే.
బాగానే ఉన్నది.
హ్మ్. సరే అమ్మ. ఇప్పుడు మనతో ఈ రాజేశ్వరి వృద్ధుల ఆశ్రమంని రన్ చేస్తున్న రాజేశ్వరి గారు మనతో పాటు ఉన్నారు. ఆవిడతో మాట్లాడదాం. హాయ్ మ్యామ్, నమస్తే.
నమస్తే అండి.
ఎలా ఉన్నారండి?
అందరం బాగున్నాం.
అందరూ బాగున్నారు. చూస్తే నిజంగా చాలా గొప్ప పని చేస్తున్నారు. ఎందుకంటే నాకే చూస్తే అనిపించింది, ఎందుకంటే కన్న పిల్లలే వద్దు అని వదిలేసే వాళ్ళని మీరు తీసుకొచ్చి కన్న తల్లిదండ్రులా చూసుకుంటున్నారు. అసలు ఇది ఎప్పుడు రన్ చేస్తున్నారు, ఎప్పటి నుంచి?
2011లో స్టార్ట్ చేశాను.
11లో స్టార్ట్ చేశారు. ఓకే, ఒక్కళ్ళే స్టార్ట్ చేశారా, ఎవరైనా సపోర్ట్?
సపోర్ట్ అంటే ఇంకా అంటే కొంచెమే కానీ టోటల్గా స్టార్ట్ చేసింది అయితే నేనే.
ఓకే, ఎందుకు అనిపించింది స్టార్ట్ చేయాలని?
నాకు ఫస్ట్ నుంచి సర్వీస్ అంటే బాగా ఇష్టం. అంటే ఎవరికన్నా ఏమన్నా హెల్ప్ చేయడం అన్నా, అంటే ఫాదర్ దగ్గర నుంచి వచ్చింది అనుకోవాలి. కొంత కొంత ఏంటంటే నేను కొన్ని చూశాక సమాజంలో ఎవరికి వాళ్ళు ఏజ్ అయిపోయినాక వీళ్ళు ఎంత ఇబ్బంది పడుతున్నారు ఇంట్లో పిల్లలు పట్టించుకోకుండా అని అట్లా ఆలోచించా. సో ఇది మాది ప్రాపర్ నెల్లూరు డిస్టిక్. ఇంకా ఆ బేస్ చేసుకుని నేను హైదరాబాద్ వచ్చా, <laughs> ఏదో చెయ్యాలని. ఇంట్లో ఉంటే ఒప్పుకోరు కదా. సో చాలా కష్టపడ్డాను దీనికి నేను. స్టార్టింగ్ అంటే సింగిల్గా కదా అన్ని చూసుకోవాలి కదా. సో అలా అలా అంచెలంచెలుగా 2011 నుంచి ఇప్పుడు ప్రజెంట్ 65 మెంబర్స్ ఉన్నారు.
65 members total.
65 members ఉన్నారు ఇక్కడ. ప్లస్ బ్యాక్ సైడ్ మాది ఓన్ కన్స్ట్రక్షన్, ఇది వచ్చి రెంట్ బిల్డింగ్.
ఇది రెంట్ బిల్డింగ్.
Rent building.
మరి దీనికి ఫండింగ్ అవి ఎలా వస్తున్నాయి? అంటే ఫుడ్ చూసి
ఫండింగ్, అదే ఫండింగ్ అంటే మీన్స్ మనకి ఏంటంటే ఎవరైనా గ్రోసరీ ఇచ్చేవాళ్ళు అలా ఏదైనా బర్త్డేస్కి అట్లా.
కానీ అట్లా డైలీ రాదు కదా.
డైలీ రాదు, డైలీ రాదు. ఇంకా మాది బిజినెస్ ఉంటది కదా, అమౌంట్ కొంత దీనికి ఇది చేస్తాము. ఇంకా బయట నుంచి ఇట్లా ఇచ్చేవాళ్ళు ఎవరైనా ఉంటే అలా హెల్ప్ చేస్తారు.
మరి ఇంతమంది తల్లిదండ్రులకి మీరు తోడుగా ఉంటున్నారు కదా, మరి మీ పేరెంట్స్ ఏం చేస్తుంటారు? మీ పేరెంట్స్ ఇలా నేను స్టార్ట్ చేస్తా అన్నప్పుడు?
ఫాదర్ అయితే లేరండి. నాన్నగారు కూడా నేను ఇది స్టార్ట్ చేసా 2011లో నవంబర్లో స్టార్ట్ చేశాను ఫస్ట్. నాన్న నవంబర్ 25 నాన్న ఇదయ్యారు. అన్నీ అప్పుడే ఇది స్టార్ట్ చేయడము, ఫాదర్ ఇది అవ్వడము.
అంటే నా ఫాదర్ గా చనిపోయిన తర్వాత మీరు స్టార్ట్ చేశారా?
లేదు, నాన్న ఉన్నప్పుడే స్టార్ట్ చేశాను. నవంబర్లో నేను స్టార్ట్ చేశాను. నవంబర్లో 25 నాన్న చనిపోయారు. సో అది అమ్మున్నారు, ఇద్దరు అన్నయ్యలు, ఇద్దరు అక్కలు, నేనే లాస్ట్.
స్టార్ట్ చేస్తా అన్నప్పుడు ఏమన్నారు?
అంటే ఫస్ట్లో ఏంటంటే ఎవరైనా ఒప్పుకోరు కదా, అంటే నీ ఏజ్కి ఆడపిల్ల ఎందుకు మనకి పెద్దవాళ్ళతో ఇబ్బంది కదా, ఇప్పుడు చూస్తున్నాం కదా ఇంట్లోనే ఎన్ని ఇబ్బందులు ఉన్నాయో, వద్దు నీకు అనేసి ఫస్ట్ ఒప్పుకోలేదు. సో ఇప్పుడైతే అందరూ హ్యాపీ, ఓన్లీ 10 మందికి సర్వీస్ చేస్తున్నావు, నీ వల్ల 10 మంది అన్నం తింటున్నారు అని. ఇప్పుడు నాకేమి ప్రెషర్ కూడా ఉండదు, పెళ్లి చేసుకో అది చేసుకో అని. స్టార్టింగ్ కొంచెం ఉంటది పేరెంట్స్ కదండి.
ఇప్పటికి పెళ్లి చేసుకున్నారా?
లేదండి, చేసుకోలేదు.
ఓకే, త్యాగం చేశారు వీళ్ళకి, వీళ్ళతోనే ఉండాలి.
ఇంక నాకు ఇదే ఆలోచనలో ఇంకా అదంటే కొద్ది స్వార్థం మళ్ళా ఉంటది కదా ఫ్యామిలీ అన్నాక, ఇంకా అందుకని వద్దు అనేసి అనుకున్నాను.
మీరు కూడా సింగిల్ కాదు, ఇంతమంది తల్లిదండ్రులకి.
సింగిల్ అని ఎప్పుడు అనుకోనండి నేను. ఏ రోజు కూడా నా లైఫ్ ఇలా అయిపోయింది, నేను అనవసరంగా దీంట్లోకి వచ్చానేమో అనేది ఏ రోజు అనుకోలేదు. నేనైతే నిజం చెప్పాలంటే గాడ్ గిఫ్ట్, భగవంతుడు నాకు ఈ అవకాశం ఇచ్చాడు. ఇంతమందితో, ఇంతమంది పెద్దవాళ్ళని చూసే అదృష్టాన్ని నాకు ఇచ్చాడని ఎప్పుడు అదృష్టంగానే భావిస్తాను. కానీ ఎప్పుడు ఫీల్ అవ్వాల. అంటే అంటారు వీళ్ళతో కొంతమంది ఇబ్బంది పెట్టరు, కొంతమంది ఇబ్బంది పెడతారు, అలా ఎప్పుడైనా అనిపించింది అంటారు. కానీ ఎప్పుడు అనిపించలా, ఎందుకంటే మనకి ఇష్టమైంది ఇది. అందుకని ఎప్పుడు నేను కష్టంగా భావించలేదు ఎందుకు ఇందులోకి వచ్చాననేది.
మరి వీళ్ళతో ఇక్కడ ఉన్నది ఇంతమంది తల్లిదండ్రులతో మీ బంధం ఎలా ఉంటది, అటాచ్మెంట్?
బాగుంటారండి మాక్సిమం అందరూ, ఎవరో కొంతమంది తప్ప అందరూ కూడా నా మీద వాళ్ళు అలాగే ఉంటారు, నేను కూడా అలాగే ఉంటా.
ఈ ఏజ్ లో ఏంటి అంటే వాళ్ళకి మాట్లాడుకునే వాళ్ళు ఒకరు కావాలి, ఒక మనిషి కావాలి.
నేను 4 రోజులు ఎక్కడికన్నా పోతే వాళ్ళు చూస్తా ఉంటారు, ఇంకా రాలేదు మేడం, ఇంకా రాలేదని. వాళ్ళు కూడా అలాగే మంచిగానే ఉంటారు అందరూ కలిసి. నేను కూడా ఎక్కడికన్నా పోతే 2-3 రోజుల కన్నా ఎక్కువ ఉండలేను, ఇంక వీళ్ళే నాకు గుర్తుకు అలవాటు అయిపోయింది కదా.
ఇక్కడ అలవాటు అయిపోయింది 13 ఇయర్స్.
సో ఇంకా వీళ్ళే నాకు అక్కడ పోయినా ఎవరో పిలిచినట్టే ఎట్లా చేసినట్టు అలాగే ఉంటది అన్నమాట. అమ్మ అంటది 2 రోజులు ఉండన్నా కూడా నేను 2-3 రోజుల కన్నా ఎక్కువ ఉండను, అక్కడికి వెళ్తే వచ్చేస్తాను.
అంటే ఉమెన్స్ డే కూడా దగ్గర దగ్గర వస్తుంది. అండ్ మీలాంటి ఉమెన్ చూస్తే ఏంటంటే చాలా ప్రౌడ్ గా ఉంది అనమాట. అంటే అంతా సాక్రిఫైస్ చేసి, లైఫ్ సాక్రిఫైస్ చేసి ఇంతమంది తల్లిదండ్రులు నా తల్లిదండ్రులు అని దగ్గర తీసుకొని వాళ్ళకి తోడుగా ఉంటూ వాళ్ళకి సాయం చేస్తూ నిజంగా మీలాంటి ఆడవాళ్ళు ఉండాలి. నిజంగా హ్యాట్స్ ఆఫ్ చెప్తున్నాను, <laughs> చాలా great.
Thank you, thank you.
నేను చూసా కూడా నాకే కళ్ళంటే నీళ్లు తిరిగాయి, ఇంతమంది తల్లిదండ్రులు ఉన్నారు. చాలా మందికి మనసులో అనిపిస్తుంది అది చేయాలి ఇది చేయాలి అని, కానీ మీరు ఒక అడుగు ముందుకేసి ఒక స్టెప్ తీసుకొని ఇట్లా ఉండాలి అని అనుకున్నారు. నిజంగా మీకు హ్యాట్స్ ఆఫ్ చెప్పాలి. అండ్ మీకు ఈ ఉమెన్స్ డే సందర్భంగా happy women's day.
Okay okay, thank you, thank you, thank you.
Thank you ma'am, thank you.
Me channel చూసే ప్రేక్షకులందరికీ కూడా ఉమెన్స్ డే సందర్భంగా శుభాకాంక్షలు మా ఓల్డేజ్ హోమ్ తరఫున. Thank you. అలాగే మీ సార్కి కూడా ఒకసారి మేము ఇన్వైట్ చేస్తాం ఇక్కడికి.
Sure ma'am. And ఇలాంటి పనులు మీరు ఇంకా చేసి ఇంకా
అంటే చెప్పారు సార్ నువ్వు వస్తారండి మంచోడు సార్ అని.
ఓకే
సో అందుకని నేను కూడా ఒకసారి ట్రై చేస్తాను, ఇట్లా ఓపెనింగ్కి పిలుద్దామని అనుకుంటున్నాను. తప్పకుండా సార్ కూడా రావాలని ఛానల్ ద్వారా సార్కి కూడా తెలియజేస్తున్నాను. నేను వచ్చి తప్పకుండా కలుస్తాను.
ఓకే, షూర్గా మ్యామ్. అండ్ ఇలాంటి మంచి పనులు మీరు ఇంకా చేయాలి.
చేయాలి, అదే నా కోరిక కూడా. మీ అందరి ఆశీర్వాదాలు. నేను ఇది 100 మందికి కాదు, నేను 1000 మందికి అనుకుంటున్నాను. యాక్చువల్గా వెనక స్థలం కడితే కనుక 800-1000 మంది దాకా రోడ్డు మీద ఉన్న వాళ్ళకే, కేవలం రోడ్డు మీద ఉన్న వాళ్ళకే కొన్న స్థలం అది. ఎవరు నమ్మినా నమ్మకపోయినా నా కోసం నేను కొనుక్కోలేదు.
ఓకే,
గాంధీ హాస్పిటల్ రోడ్డు మీద ఉన్న వాళ్ళు ఎంతో మంది కాల్ చేస్తుంటారు, రోజు 10 కాల్స్ అన్నా వస్తాయి తక్కువ తక్కువ పెట్టుకున్నా. కానీ మనకి ప్లేస్ లేదు కదా.
అవును.
సో అది చేయాలన్నది నా డ్రీము. భగవంతుడు నాకు
ఇప్పుడు ఏదో బిల్డింగ్ కన్స్ట్రక్ట్ చేస్తున్నా అన్నారు కదా, మరి దానికి మనీ ఎట్లా వస్తుంది? మరి దానికి మనీ ఎట్లా?
అంటే ఇప్పుడు షెడ్డే వేస్తున్నాను, అంటే building కాదు, దానికి కూడా బాగానే ఖర్చు అయింది.
Okay
ఒక షెడ్ అయిపోయింది, ఇంకొక షెడ్ వేస్తున్నాను. అది ఇంకొక షెడ్ కూడా వేయాలి, ఇంకో 2 షెడ్లు ఉన్నాయి.
okay okay
అది.
okay, thank you so much. కానీ ఇలాంటి వృద్ధాశ్రమాలు తగ్గితే అంటే బయట ఉన్న వాళ్ళు కూడా నా తల్లిదండ్రులని వాళ్ళు చూసుకుంటే ఇలాంటి వృద్ధాశ్రమాలు పెట్టే ఛాన్స్ రాదు. కానీ మీలాంటి వాళ్ళు ఉండడం వల్ల అలాంటి వాళ్ళకి మీరు తోడుగా ఉంటున్నారు.
కానీ మీరు అన్నది కరెక్టే. కాకపోతే ఏంటంటే ఆశ్రమాలు అనేది లేకపోతే పరిస్థితి ఇంకా దారుణంగా ఉండేది.
దారుణంగా ఉంటుంది.
ఎందుకంటే ఇంత ఉంటేనే రోడ్డు మీద వదిలి ఒకసారి మన దగ్గర వదిలి వెళ్ళిపోతారు పిల్లలు.
అవును.
అవి తప్పు, ఖండిస్తాం ఎవరమైనా, తల్లిదండ్రులు చూడొద్దని ఎవరము చెప్పము మనము. కాకపోతే ఏంటంటే ఇప్పుడు వీళ్ళకి 90+ 80+ వచ్చినాక ఇప్పుడు వాళ్ళ పిల్లలకి కూడా 65-70+ వచ్చి ఉంటుంది. వీళ్ళని హ్యాండిల్ చేయడం అంత ఈజీ కాదు.
అవును.
మన నైట్ కాల్ వచ్చింది నాకు తెలిసిన వాళ్ళు, ఆవిడ లేబ ఈవిడ పడింది, ఇప్పుడు ఇటు పోయిన ఆవిడే, ఈవిడ పడిపోయింది బాత్రూంలో కళ్ళు తిరిగి లో బీపీ వల్ల.
ఓకే ఓకే
పాపం ఆవిడ వాళ్ళ ఆడపడుచు ఏజ్ ఉంది, ఆవిడకి 70 దాకా ఉన్నాయి. ఈవిడ లేపి ఇద్దరు పడ్డారు, ఆవిడే పేషెంట్.
ఓకే,
అప్పటికప్పుడు కాల్ చేస్తే అప్పటికప్పుడు వెళ్ళాం మేము.
అవునా?
ఇలాంటివి తప్పులే.
మనం సంరక్షణగా చూసుకుంటాం కానీ తప్ప నన్ను. కానీ ఇలా పట్టించుకోకుండా అలా రోడ్ల మీద వదిలిపోవడం అన్నది అది ఎవరిమైనా ఖండిస్తాము, తప్పు అది. ఎందుకంటే జన్మనిచ్చిన వాళ్ళు కదండి, మనము వాళ్ళు తప్పు ఉండొచ్చు, మనం ఎన్నో తప్పులు చేస్తుంటాం, మనల్ని క్షమించారు కదా మన తల్లిదండ్రులు. <laughs> ఇప్పుడు మరి ఈ వయసులో వాళ్ళు చేదస్తూ ఉంటది, నేను చూస్తున్నాను కదా. కానీ క్షమించుకొని చూడమనే చెప్తాము. కాకపోతే ఇక్కడ అందరూ ఆ ఏజ్ వాళ్ళు కాబట్టి చక్కగా మాట్లాడుకుంటూ ప్రశాంతంగా ఉంటారు, అది మాత్రం చెప్తా.
ఇప్పుడు వృద్ధులు అంటే వాళ్ళకి చాలా హెల్త్ కండిషన్స్ వస్తాయి. మరి డాక్టర్ వాళ్ళు అప్పటికప్పటికి అవైలబుల్ రావాలి అంటే ఉంటారా?
ఉంటారు, సిస్టర్ ఉంటది కదా.
ఓకే, ఇక్కడనే ఉంటారు.
ఉంటది. నాకు మెడికల్ వచ్చు, అన్ని తెలుసు.
ఓకే. ఏం చదువుకున్నారు మ్యామ్ మీరు?
నేను నా సబ్జెక్ట్ బీకామ్ లేండి.
ఓకే, బీకామ్ కానీ నేర్చుకున్నారు.
అన్ని మరి తప్పదు కదా వీళ్ళకి, అన్ని నేర్చుకున్నా ఏదన్నా చిన్న చిన్న ఉంటే ఫస్ట్ ఎయిడ్ అన్ని నేనే చేస్తాను.
మరి మెడిసిన్ అంటే దానికి కూడా చాలా ఖర్చు ఉంటుంది కదా, అది కూడా మీరే పే చేస్తారా?
లేని వాళ్ళకి ఇంక మనమే కదా. ఇప్పుడు ఇంకా సమ్మర్ వచ్చిందంటే ఇంకా ఇద్దరు ముగ్గురు సలైన్లు పోతూనే ఉంటాయి.
ఓకే.
మరి ఆ ఖర్చు అంతా మంది.
ఇప్పుడు వృద్ధులు అని అంటే మీరు పర్టికులర్ గా వెళ్ళి తీసుకొస్తారా, ఎవరైనా జాయిన్ చేయించుకుంటారా?
మేము వెళ్ళి కూడా కాల్ చేస్తే ఇంకా మాకు అంబులెన్స్ లేదు, మాక్సిమం వాళ్ళని తీసుకురమ్మంటాను, వెహికల్ లేదని. లేదంటే 108కి కాల్ చేస్తాము, వాళ్ళు తీసుకొస్తారు.
అంటే ఇప్పుడు చాలా మంది రోడ్ల మీద ఉంటారు, అలాంటి వాళ్ళు కూడా తీసుకుంటారు.
వస్తారు.
అంటే వాళ్ళ దగ్గర.
వస్తారు, వాళ్ళే ఎక్కువ ఉన్నారు.